నమస్తే అండి. గుంటూరు brodipet ఏరియాలో ఒక మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకోసమే అండి. సో ఈ ప్రాపర్టీ మనకి bank auction అయితే సేల్కి వచ్చిందండి. చాలా మంచి ప్రాపర్టీ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మనం వీడియోకి వెళ్ళిపోదామండి. Welcome to Dream House Associates అండి. చూడొచ్చు, ఇది ఒక ఓల్డ్ బిల్డింగ్ అండి. లొకేషన్ వచ్చేసి brodipet అండి, గుంటూరు. ఇది మనకి రైల్వే ట్రాక్ దగ్గరలో ఉంటుందండి. Brodipet back side railway track ఉంది అండి. సో దాని దగ్గరలో ఉంటుంది ప్రాపర్టీ అనేది. ఇక్కడ మొత్తం వచ్చేసండి ఇది పద్నాలుగు వందల ముప్పై ఒక్క గజాలండి. ఇది ఒక ఓల్డ్ బిల్డింగ్ అండి. మీరు చూస్తున్న బిల్డింగ్ అదేనండి, పద్నాలుగు వందల ముప్పై ఒక్క గజాలండి. ఇది మనకి bank auction అయితే సేల్కి వచ్చిందండి. ఐదు కోట్ల పదహారు లక్షలకి సేల్కి వచ్చిందండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. చూడొచ్చు, ఇది ఒక ఓల్డ్ బిల్డింగ్ అండి. సో ఫస్ట్ లైన్కి సెకండ్ లైన్కి మధ్యలో అయితే ఉంటుందండి ప్రాపర్టీ. చూడొచ్చు. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.